Hello friends, welcome back to our channel. అదొక పోలీస్ స్టేషన్. ఒక్కసారిగా కాల్పుల శబ్దం వినిపించింది. ఏంటో అంటూ అందరూ పరుగులు తీశారు. అయితే కాల్పులు ఎవరి మధ్యనో కాదు, ఓ లేడీ కానిస్టేబుల్ విషయంలో జరిగిన గొడవ కాస్త చినికి చిలికి గాలి వానలా మారింది. ఈ వ్యవహారం కాస్త ఇద్దరి కానిస్టేబుల్ మధ్య కాల్పుల వరకు వెళ్ళింది. దీంతో ఇద్దరు అధికారులు సహా మొత్తం ఐదుగురిపై అధికారులు చర్యలు తీసుకున్నారు. ఈ విచిత్రమైన సంఘటన ఉత్తరప్రదేశ్లోని బరేలీ జిల్లా బహేరీ పోలీస్ స్టేషన్లో చోటు చేసుకుంది. మహిళా పోలీస్ గురించి ఇద్దరు కానిస్టేబుళ్లు సోమవారం రాత్రి తీవ్ర వాగ్వాదానికి దిగారు. ఈ సమయంలో కానిస్టేబుళ్లలో ఒకరైన మోను కుమార్ స్టేషన్లో సర్వీస్ రివాల్వర్ను తీసుకుని కాల్పులు జరిపాడు. బుల్లెట్ ఎవరికీ తగలలేదు. కాల్పులు జరిపిన తర్వాత మోను తుపాకీని పడేసి పోలీస్ స్టేషన్ నుంచి వెళ్లిపోయాడు. మోను కుమార్ పశ్చిమ ఉత్తరప్రదేశ్లోని బాగ్పత్ జిల్లాకు చెందినవాడు. ఐదేళ్లుగా బహేరీ పోలీస్ స్టేషన్లో పనిచేస్తూ ఉన్నాడు. ఈ సమయంలో ముజఫర్ నగర్కు చెందిన ఒక మహిళా కానిస్టేబుల్ కూడా జనవరిలో అదే పోలీస్ స్టేషన్లో చేరింది. అయితే మోను కుమార్, మహిళా కానిస్టేబుల్ ఒకరికొకరు చాలా కాలంగా తెలుసు. ఆమె బహేరీ స్టేషన్లో పోస్టింగ్ రాకముందు నుంచి వారు గతేడాది కాలంగా రిలేషన్షిప్లోనే ఉన్నారు. వారిద్దరూ వేర్వేరు కులాలకు చెందినవారు కావడంతో కానిస్టేబుల్ చాహల్ వారి సంబంధం గురించి చులకనగా వ్యాఖ్యానించాడు. ఇది ఘర్షణకు దారితీసింది. ఈ సంఘటనకు రెండు రోజుల ముందు ఇద్దరు పోలీసుల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగిందని ఇతర పోలీసులు వారిని శాంతింపజేసినట్లు తెలుస్తోంది. ఎస్పీ సత్యార్థ అనిరుద్ధ పంకజ్ విచారణ చేపట్టారు. ఈ ఘటనలో కానిస్టేబుళ్లు మోను కుమార్, యోగేష్ చాహల్, ఇన్స్పెక్టర్ ఎస్హెచ్ఓతో సహా ఐదుగురు పోలీసులను సస్పెండ్ చేశారు. ఒక పోలీసు సహోద్యోగితో ఎఫ్ఐఆర్లో పాల్గొంటే అది వారి వ్యక్తిగత విషయం. అందులో అందులో అభ్యంతరకరం లేదా చట్టవిరుద్ధమేమీ లేదు. కానీ నిర్లక్ష్యం, క్రమశిక్షణ కారణాలపై కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్ఎస్పీ తెలిపారు. ఇదిలా ఉంటే మంచి ఉద్యోగం, ఏ లోటు లేకుండా ఆనందంగా సాగుతున్న సంసారం, ముచ్చటైన పిల్లలు, ఇలా ఆనందంగా సాగుతున్న జీవితాన్ని చేజేతులా నాశనం చేసుకున్నాడు ఓ సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్. భార్య బిడ్డలను కాదని వేరే మహిళతో వివాహేతర సంబంధాన్ని కొనసాగిస్తూ తాజాగా ఓ లాడ్జ్లో రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. వివరాల్లోకి వెళితే భద్రాచలం జిల్లా చర్ల మండలం అలుబాక సిఆర్పిఎఫ్ బెటాలియన్లో సుభాష్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నాడు. అతనికి మూడేళ్ల క్రితం మనుగూరుకు చెందిన సౌజన్యతో వివాహం కాగా ఇద్దరు పిల్లలున్నారు. ఇలా ఆనందంగా సాగుతున్న వీరి జీవితంలోకి మరో మహిళ ప్రవేశించింది. సదరు కానిస్టేబుల్ వేరే మహిళతో గతేడాదిగా వివాహేతర సంబంధాన్ని సాగిస్తూ కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాడు. ఆలనా పాలనను మరిచి ప్రియురాలితోనే సహజీవనం చేస్తున్నాడు. అతని వ్యవహార శైలిపై విసిగిపోయిన భార్య తాజాగా అతడు ఓ లాడ్జ్లో మహిళతో కలిసి ఉండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని పోలీసులకు అప్పగించింది. దీంతో భార్య భర్తలతో పాటు సదరు మహిళకు కూడా కౌన్సిలింగ్ ఇచ్చి వదిలిపెట్టారు పోలీసులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.